నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బలపరిచి ధైర్యపరచును గాక. మిమ్మల్ని అందరినీ ప్రభు హెచ్చించాలని దీవించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి, మనం ఆనందించాలంటే ఎవరిని ఆనందించాలి? ప్రభునందు మాత్రమే నువ్వు ఆనందించాలి. ఎందుకంటే నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నీతో మాట్లాడే దేవుడు, ప్రతిరోజు వాక్యం ద్వారా నిన్ను ధైర్యపరుస్తున్న దేవుడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 29వ అధ్యాయం 19వ వచనం. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. దేవునికి స్తుతి కలుగును గాక. దీనులకు సంతోషం అధికం అంట యెహోవా యందు. ఇక్కడ చూడండి ప్రియ దేవుని సంగమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం. నువ్వు దేవుని సన్నిధిలో మరి దేవుని నమ్మిన తర్వాత నీ హృదయంలో ఏం చేంజ్ అయ్యాయి, ఏం మార్పు నొందావు, ముందులాగే ఉన్నావా లేకుంటే చేంజ్ అయ్యావా? ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు ఆయన సేవిస్తున్న నీవు, ఆరాధిస్తున్న నీవు, ఆయన నామంలో ప్రార్థిస్తున్న నీవు, మనం తగ్గించబడి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి, అణిగి ఉండాలండి. అన్ని విషయాలు మనము ముందులాగా ఎగిరెగిరి పడ్డం కాదు, ఆవేశపడ్డం కాదు. మరి ఏ మాట ఆయన మనతో మాట్లాడుతున్నాడో ఆ మాట ప్రకారం మన హృదయాన్ని సరి చేసుకుంటూ అన్ని విషయాల్లో మనం సర్దుకుపోతూ నడిపించబడుతూ ఉన్నప్పుడు ప్రభు నిన్ను చూస్తున్నాడు. తప్పకుండా నీకు సంతోషం ఇస్తాడు, నీకు ఘనతనిస్తాడు, అందరికంటే నిన్ను హెచ్చిస్తాడు. ఇప్పుడు మనం దీనులంగా ఉన్నప్పుడు, తగ్గించబడి ఉన్నప్పుడు. అందుకే హాగర్ని పిలిచి హాగర్తో ప్రభు మాట్లాడతాడు, నువ్వు శారా కింద అణిగి ఉండు, నువ్వు అణిగి ఉంటేనే నువ్వు హెచ్చించబడతావు, నువ్వు అణిగి ఉంటేనే నీకు మంచి కలుగుతుంది, నువ్వు అణిగి ఉంటేనే నీకు క్షేమం అని హాగర్తో ఉంటాడు. ఎందుకు అణిగి ఉండమన్నాడు? చూడండి, హాగరు ఆవేశపడతా ఉంది, కోపడతా ఉంది, విసుక్కుంటా ఉంది. దేవుడు చూశాడు, నువ్వు అన్ని విషయాల్లో తగ్గించబడితేనే, ఈ దీన మనసు కలిగి ఉంటేనే నీకు క్షేమం అని హాగరు చెప్తాడు. ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు తగ్గించబడి ఉండు, నీ విషయంలో కృప చూపించే దేవుడు నిన్ను చూస్తున్నాడని గమనించు. మనకు సంతోషం అధికం కావాలంటే, క్షేమం అధికం కావాలంటే, ఆశీర్వాదం అధికం కావాలంటే మనం దీన మనసు కలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు. తప్పకుండా తగిన సమయంలో, రైట్ సమయంలో నీ దగ్గరకు వస్తాడు.
నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు, అందులో నో డౌట్ అండి. మన జీవితంలో క్షేమం పొందాలంటే, ఆశీర్వాదం పొందాలంటే ఇదే మార్గం. ఏ మార్గం అంటే మనం దీన మనసు కలిగి ఉండడం. అందుకే మనం హెచ్చించాలని మనం మనం అనుకోకూడదు, ఘనత పొందాలని మనం మనం అనుకోకూడదు. నీ ఘనత ఇవ్వాలన్నా హెచ్చింపు ఇవ్వాలన్నా ఆయన ఇస్తాడు. అంతవరకు ఆయన బలిష్టమైన చేతి కింద అణిగి ఉండు, దీన మనసు కలిగి ఉండు. తప్పకుండా నిన్ను ఘనపరిచే దేవుడు నీ దగ్గరకు వస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట నమ్ము, దేవుడు నిన్ను తప్పకుండా హెచ్చించబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు తగ్గించబడి ఉండాలైనా, దీన మనసు కలిగి ఉండాలి ప్రభు. మరి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నీ పాదాల చెంత అణిగి ఉన్నప్పుడు తప్పకుండా ఒకానొక దినం హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు నీవని ప్రతి ఒక్కరూ గ్రహించినట్లు సహాయం అనుగ్రహించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీ బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. చేయబోనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. వెలుచున్న ప్రతి మార్గములలో తోడుగా ఉండండి. ప్రతి ఒక్క శోధన తొలగించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. దుష్టుడు ముట్టకుండా మీరే ప్రాకారమై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మీ బిడ్డలకు ప్రతి కుటుంబంలో సమాధానం, క్షేమం, ఆనందం, ఆశీర్వాదం సమృద్ధిగా దయచేసి ప్రతి బిడ్డలను వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.